Telakapalli దేశవ్యాప్తంగా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న రిజల్ట్స్ మహారాష్ట్ర, జార్ఖండ్. ఏ పార్టీ ఇక్కడ విజయం సాధించబోతుంది, ఎలాంటి విజయాన్ని నమోదు చేయబోతున్నారు, ఈ ఫలితాలు దేశ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? ఈరోజు ఉదయం వరకు ఉన్న ఉత్కంఠ, ఆ ఉత్కంఠ తొలగిపోయింది. మహారాష్ట్ర ఎన్డీఏ ఖాతాలో చేరిపోయింది. వార్ వన్ సైడ్ అన్నట్టుగా విజయ దుందుభి మోగిస్తున్నది. అప్పుడే బీజేపీ శ్రేణులందరూ కూడా విజయోత్సవాలు చేసుకుంటున్నారు. ప్రధాని మోదీ గారు కూడా ఢిల్లీలో బీజేపీ కార్యాలయానికి వెళ్ళారట, ఆయన కూడా ప్రత్యక్షంగా పాల్గొంటున్నారు. ఇక జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ హస్తగతమయ్యింది. సో ఈ ఫలితాలు దేశ రాజకీయాల మీద ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? దీనిపై మరింత విశ్లేషాత్మకమైన అంశాలను అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే Varma.
Maharashtra Jharkhand results day so ఊహించినట్లుగానే జరిగిందా?
yeah అంటే మధ్యలో ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి కదా, అవి దాదాపు ఇలాగే చెప్పాయి.
అవును,
కానీ ఎగ్జిట్ పోల్స్ చెప్పిన దానికంటే కూడా చాలా ఎక్కువగా వచ్చాయి.
ఎక్కువగా వస్తుంది.
ఒక్క మన కేకే చెప్పాడు 225, ఆయన ఎప్పుడు అందరికంటే ఎక్కువ చెప్తాడు కదా.
అవును
సో ఇప్పుడు చెప్తున్న లీడ్స్లో ఉన్న 221 అనేది కనుక నిజమైతే కొంచెం దానికి దగ్గరగా ఉన్నట్టు, 220 దాటాయంటే ఓకే అనుకోండి. చాలా అసాధారణమైన విజయమే. కాంగ్రెస్ పార్టీ ముందు చూపుతో ఐక్యత పెంచుకోలేకపోవటము, అలాగే మహావికాస్ అఘాది ఎంవీఏ అనేది ఆ విశ్వాసం తగినంతగా పొందలేకపోవటము, ఆ తేడా కనిపిస్తుంది మనకు. అంటే 220 50 అంటే దాదాపు నాలుగో వంతుకు తగ్గిపోవటం అంటే అది కూడా ఎట్లా వర్మ, లోక్సభ ఎన్నికల్లో వీళ్ళకి 30 వస్తే వాళ్ళకి 17, సగం వాళ్ళకు వచ్చాయి.
అవును, నాలుగో వంతు. అవును,
కానీ ఓట్ల శాతంలో తేడా మటుకు 0.476 ఇద్దరికి. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్స్కి వస్తే కనుక 16 లోక్సభ అప్పటికి.
ఓకే.
ఇప్పుడు బీజేపీ శివసేన వాటిని కవరప్ చేసుకోవడమే కాకుండా ఇంకా ఇంత ముందుకు వచ్చారు. కాబట్టి ఏ విధంగా చూసినా ఇది చాలా పెద్ద బీజేపీకి బాగా ఊపించేటటువంటి విషయం. బీజేపీకి అనడంతో పాటు బీజేపీలో మోడీ షా ద్వయానికి, నరేంద్ర మోదీ అమిత్ షాల ద్వయం, ఆ కాంబినేషన్కి, ఎందుకంటే అమిత్ షా స్వయంగా ఈ ఎన్నికల చర్చలు వీటన్నింటిలో కూడా ఆయన పాల్గొంటూ ఎప్పటికప్పుడు ఇబ్బందిగా ఉండే దాన్ని కూడా సరిచేస్తూ వచ్చాడు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా చివరి దశలో చాలా ముఖ్య పాత్ర వహించారు. మహారాష్ట్ర ఎన్నికలు 2-3 కారణాల వల్ల ముఖ్యమవుతాయి. ఒకటి, అది ఆర్థిక రాజధాని, కార్పొరేట్ క్యాపిటల్, ఫైనాన్స్ క్యాపిటల్ అన్నీ ముంబై నుంచి రావాల్సిందే. మోదీ నిలబెట్టడంలో దాని ప్రధానమైన పాత్ర. బీజేపీకి సంబంధించినంత వరకు ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ నాగ్పూర్.
అది కూడా ఆ రీత్యా కూడా మహారాష్ట్ర చాలా కీలకమైంది. ఇంకా రెండవది టెర్రరిస్ట్ యాక్టివిటీ, కమ్యూనల్ పోలరైజేషను, రకరకాల మాఫియా శక్తులు, వీటన్నిటికి కూడా ముంబై ఆ బెల్ట్ అంతా ఒక కేంద్రం. కాబట్టి అటు ఆ రీత్యా కూడా రిలీజియస్ కమ్యూనల్ పోలరైజేషన్ అన్నదానికి కూడా Maharashtra will be a clear indicator.
Okay.
So ఈ అన్ని కోణాల రీత్యా చూసినప్పుడు ఈ మహావికాస్ అఘాది ఎందుకు నిలబడలేకపోయింది, ఇంత ఘోరంగా ఎందుకు విఫలమైంది అనేది పెద్ద ప్రశ్న. కాకపోతే ఒక విషయం స్పష్టమే, బీజేపీ అక్కడ పెద్ద పార్టీ. ఎప్పుడు 115, 110 స్థానాలు బీజేపీకి వచ్చాయి, కానీ కాంగ్రెస్కి వచ్చి చాలా కాలం అయింది. అసలు పోటీ చేసిందే 140 బీజేపీ పోటీ చేస్తే 101 కాంగ్రెస్ పోటీ చేసింది.
అవును.
అది కూడా చివరి వరకు కుస్తీలు మల్లగుల్లాలు పడి శివసేన నొప్పించి నొప్పించి ఇదంతా అయింది. ఇంకా రెండో విషయము, బీజేపీ శివసేనను చీల్చింది, ఎన్సీపీని చీల్చింది. ఎక్కడ చూడరు మీరు ఇటువంటి రాజకీయం, అటువైపు ఇటువైపు అవే శక్తులు, బీజేపీ కాంగ్రెసే తేడా.
<laughs>
కాబట్టి ఈ క్రమంలో ఉద్ధవ్ థాక్రేను ముఖ్యమంత్రిగా ప్రకటించకపోవటం కూడా వాళ్ళకు క్యారెక్టర్ లేకుండా, అంటే మరాఠీ ప్రైడ్ను దెబ్బతీసింది అనే ఒక పెద్ద అభిప్రాయం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు షిండే ముఖ్యమంత్రి, బీజేపీ పెద్ద పార్టీ అయినా దేవేంద్ర ఫడ్నవీస్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన్ను సరిపెట్టి షిండేను ముఖ్యమంత్రిగా పెట్టి కథ నడిపించారు. సో ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి చాలా ఎక్కువ స్థానాలు వస్తాయి. ఇప్పుడు బలాబలాలు కూడా మారొచ్చు, ఎందుకంటే ఫిరాయింపులు, పార్టీ మార్పిళ్ళు కూడా జరిగే అవకాశం ఉంది. ఒక విధంగా మహారాష్ట్ర ఫలితాలు మహారాష్ట్రనే కాకుండా దేశాన్ని, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ యొక్క భవిష్యత్తును కూడా ప్రభావితం, అంటే ఇంకా దాంట్లోకి కొంత ఆకర్షించే ఆపరేషన్ ఆకర్ష, మోదీ ఆపరేషన్ ఆకర్షకు బలం చేకూరుతుంది మహారాష్ట్ర తర్వాత ఖచ్చితంగా.
ఓకే సార్, ఓకే. ఎప్పుడైనా రిజల్ట్స్ వచ్చినప్పుడు లేకపోతే విజయం సాధించినప్పుడు ఏ పార్టీలైనా సరే ఎవరు సీఎం అంటూ, అంటే ఆ పీఠాన్ని ఎవరు కూడా వదులుకునే పరిస్థితి ఉండదు.
అవును అవును,
కాబట్టి షిండే వర్సెస్ ఫడ్నవీస్, నువ్వా నేనా అన్నట్లుగా అప్పుడే క్యాంప్ రాజకీయాలు నడిపిస్తున్నారు అని. ఇంత విజయం వచ్చినా మళ్ళీ ఈ టెన్షన్ ఎన్డీఏని ఇబ్బంది పెడుతుందా?
ఇంకా అది ఉండకపోతే మజా లేదు కదా. ఇప్పుడు ఏమైనా కొన్ని సిద్ధాంతాలు, సూత్రాలు వాటి రీత్యా ఉంటే వాటి ప్రకారం కట్టుబడి ఉంటారు. నిజానికి ఫడ్నవీస్ ఆ విధంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆ ఫ్రేమ్లో ఉన్నవాడు కాబట్టి ఎక్కువ స్థానాలు వాళ్లకున్న షిండేకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి అలా కూర్చున్నాడు. కానీ ఎన్నికల చివరిలో ఆయన దాదాపు అస్త్ర సన్యాసం చేస్తాను, నేను వెళ్ళిపోతాను, నాకు వద్దు అంటే కూడా బలవంతంగా ఆయన కూర్చోబెట్టారు. ఎవరు ముఖ్యమంత్రి ఫేస్ అన్నది రెండు కూటములు చెప్పలేదు. అందువల్ల ఇప్పుడు బీజేపీ పెద్ద పార్టీగాను ఓవర్హెల్మింగ్, అత్యధిక ఆధిక్యత, భారీ ఆధిక్యత వస్తూ ఉంది కాబట్టి ఫడ్నవీస్ను ముఖ్యమంత్రిని చేయాలి అనే ఒత్తిడి పెరిగేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా రెండో కారణం కూడా ఉంది దీనికి, అదేంటంటే షిండేకు వేరే ఆప్షన్ లేదు.
ఓకే. అవును.
అప్పుడు ఆయన శివసేనను చీల్చి ఇటు బీజేపీలోకి దూకితే తను ముఖ్యమంత్రి అయ్యే ఒక అవకాశం ఉండింది. బీజేపీ కూడా వాళ్ళను కాంగ్రెస్ శివసేనను అడ్డుకోవటం కోసం షిండేకి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు 40-50 స్థానాలున్న ఎంవీఏలోకి వెళ్ళి షిండే చేయగలిగింది ఏం లేదు. సో ఒకవేళ షిండే కనుక అట్లాంటిది ఏదైనా చేస్తే షిండే వెనకున్న వాళ్ళు కూడా వెళ్ళి బీజేపీలో చేరే అవకాశం ఉంది.
అవును.
అసలు ఆ మాటకు వస్తే నువ్వే వచ్చి చేరు అని కూడా చెప్పొచ్చు. అంటే ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ నీ హయాంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, సర్దుకొని ఇప్పుడు నువ్వు అలాగే ఉండు, ఆ పని నువ్వు చెయ్యి అని బీజేపీ షిండేను ఒప్పించే అవకాశం ఉంటుంది.
ఈసారి ఆయనకి అవకాశం ఉంది.
ఆయనకు పెద్ద గత్యంతరం కూడా ఏమీ ఉండకపోవచ్చు. కాబట్టి అవకాశం పూర్తిగా ఉంది. ఇంకో పెద్ద ప్రశ్న ఏమంటే 26వ తారీఖు లోపల అసెంబ్లీ ఏర్పాటు కావాలి. దీనికోసం పెద్ద కాలయాపన చేసి ఎత్తులు పై ఎత్తులు వ్యూహ ప్రతివ్యూహాలు చేసేంత అవకాశం లేదు. హైదరాబాద్లో తో సహా చాలా చోట్ల పార్క్ హయత్ హోటల్ ఇవన్నీ బుక్ చేసుకుంది కాంగ్రెస్.
బుక్స్ అయిపోయాయి.
ఇప్పుడు అవన్నీ ఖాళీ అయిపోయాయి. ఈ పాటికి మీకు ఒకవేళ మీకు ఏమైనా కావాలంటే రూములు బాగా దొరుకుతాయి, అసలు అవసరమే లేదు బాబు, వెంటనే ఖాళీ చేయండి అని పంపించారు. షిండే ఇప్పుడు చేయగలిగింది ఏముండదు, పైచే బీజేపీదే అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఈ సమయంలో షిండేని పెట్టినా అదొక తాత్కాలిక కథ, దానికంటే ఎందుకు ఫడ్నవీస్నే పెట్టేద్దామని ఒప్పించే అవకాశం కూడా ఉంది. ఫడ్నవీస్ అవ్వచ్చు.
సార్, ప్రియాంక గాంధీ గారిని ఎలా చూడాలి? 2 లక్షల పైబడి అసలు ఊహించిందేనా ఈ విజయం?
అంటే ఒకటేమో జార్ఖండ్లో గెలవటము ఉపశమనం, ప్రియాంక గాంధీ రావటం ఏంటంటే కొంచెం ఆ పార్టీకి ఒక వారసుడే ఉన్నాడు, ఇప్పుడు ఇంకో వారసురాలు కూడా వచ్చింది.
వారసురాలు.
రెండోది తెలంగాణలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇందిరాగాంధీ లాగా ఉంటారు ప్రియాంక గాంధీ, కొంచెం ఆమె వస్తే బాగుంటుంది, గ్రేస్ వస్తుంది, కరిష్మాటిక్గా ఉంటారని ఒక అభిప్రాయం ఉండేది.
అవును.
నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ విషయంలో చొరవ కూడా తీసుకున్నారు, కొంచెం ఎక్కువగా ప్రియాంకను రప్పించటం, సభల్లో పాల్గొనేట్టు చేయడం, ఆమె కూడా వచ్చి అందరూ నన్ను ఇందిరమ్మ ఇందిరమ్మ అంటున్నారని చెప్పడం, ఈ సెంటిమెంట్ అంతా గెలిచారు. కానీ అందులో పెద్ద విశేషం ఏమో వాళ్ళ పార్టీకి సంతోషం తప్ప, వాళ్ళు ఏమైనా శివసేన మీద గెలుచుంటే ఉపయోగం, సారీ బీజేపీ మీద మహారాష్ట్రలో గెలుచుంటే, అక్కడ ఇక్కడ ఉన్నదే ఎల్డిఎఫ్, అది ఎటు తిరిగి ఇండియా కూటమిలో ఉంది, లౌకిక వామపక్ష శక్తులు అక్కడ ఉన్నాయి.
అవును. అవును.
అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క మిస్ప్లేస్డ్ ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి, అందరినీ కలుపుకొని పోయే బదులు వచ్చిన 100 స్థానాలు ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్ అయ్యామని ఆనందం ఎక్కువైపోయి వాళ్ళు హర్యానా పోగొట్టుకున్నారు, ఇప్పుడు మహారాష్ట్ర మరింత కీలకంగా పోగొట్టుకుంటున్నారు.
అవును.
కాబట్టి ప్రియాంక గెలవడం అన్నది తప్పకుండా వాళ్లకు ఉత్సాహం కలిగించే విషయమే, కానీ రాజకీయ బలాబలాల పొందికను కానీ ఏం మార్చదు.